పెద్ద ఫ్యాన్ బ్రో prabhas అన్నకి. మంచు విష్ణు ఎదగనీయండి బ్రో. సినిమా రెండు వందల కోట్లు పెట్టి తీశాడు కదా బ్రో, వెయ్యి కోట్లు అని రానండి బ్రో దయచేసి.
ఎందుకు మళ్ళీ ట్రోలర్స్కి ఏం చెప్తావు?
బ్రో ట్రోల్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను, దయచేసి ట్రోల్ చేయొద్దండి అన్నని. ఈ సినిమాతో అన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఒక్కసారి కలిపి బ్రో అన్నని దయచేసి మీ మీడియా మిత్రులు దయచేసి కలిపి బ్రో.
ఎక్కడికి? ఏం నచ్చింది నీకు సినిమాలో? ఏం నచ్చింది?
యాక్టింగ్ బ్రో, ఏమన్నా యాక్టింగ్ బ్రో.
బోర్ ఉందంటున్నారు.
బ్రో ఎవరు బ్రో చెప్పింది యాక్టింగ్ బాగాలేదని బోర్ ఉందని చెప్పి? అది రియల్ రియల్ బ్రో బ్రో అది real story bro, real bro. మా సైడ్ రియల్ స్టోరీ దేవుడు బ్రో. ఎందుకు బ్రో ట్రోల్ చేస్తారు? దయచేసి ట్రోల్ చేస్తే బ్రో బాధ బ్రో.
చాలా బాగుంది, దేవుడి గురించి కదా, బాగుంది.
prabhas గారు ఎంట్రీ ఎలా ఉంది?
prabhas గారు ఏంటైతే మామూలుగా ఉండదండి. దానికి తోడుగా విష్ణు అయితే సూపర్ అని చేశాడు. ఓవరాల్ కెరీర్ మొత్తంలో విష్ణు చేసిన బెస్ట్ మూవీ ఇది. ఇంకోటి Kannappa అంటే మూవీ అంతే స్టార్టింగ్ అంతా నవ్వుకున్నారు, కానీ ఆ ప్రభా ఆ ప్రభా ఎంట్రీ తర్వాత మాత్రం సినిమా మాత్రం వేరే లెవెల్. ఆ మంచు విష్ణు మాత్రము అతని కెరీర్ మొత్తంలో బిగ్గెస్ట్ హిట్. mohan babu గారు ఆయన అందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఒక హిందూ సమాజం కోసం చెప్పడం చాలా గ్రేట్ ఇది ఇప్పుడున్న జనరేషన్ కి. ఓం నమః శివాయ.
ఎలా ఉంది మూవీ?
యావరేజ్ prabhas కోసం వచ్చాము.
ఎంట్రీ గారు ఎలా ఉంది prabhas the?
Next level.
Next level. So overall గా హిట్టా ఫ్లాపా?
యావరేజ్ prabhas కోసం చూడొచ్చు.
మూవీలో రక్తి ఎక్కువ ఉంది, భక్తి తక్కువ ఉంది అంటున్నారు, నిజమేనా?
నిజం.
Thank you. Hi అండి.
హాయ్.
సో Kannappa movie ఎలా ఉంది?
బాగుంది. ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో ఉంది, సెకండ్ హాఫ్ prabhas బాగుంది.
సో prabhas గారి ఎంట్రీ ఎలా ఉంది?
బాగుంది.
prabhas గారి లుక్స్ ఎలా ఉన్నాయి? First super.
super
So overall గా మూవీ మీకు మీకు నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది.
బాగుందండి. డీసెంట్ ఎంట్రీ, ఎలివేషన్ prabhas కోసం ఎలివేషన్ అంటే లేదు, ఫ్యామిలీ రావచ్చు. జీరో వల్గారిటీ, జీరో నార్మల్ ఉంది. బేసిక్ ట్రోలింగ్ వరకు అయితే లేదు, ట్రోలింగ్ వరకు లేదు. It's good.
Plus ఏంటి సినిమాలో?
సినిమాలో ప్లస్ అంటే మన క్యామియోస్, అన్ని క్యామియోస్ ప్లస్.
సినిమాలో
ఏం చెప్తాం, దేవుడు దేవుడు సినిమా నా prabhas తప్ప ఏం లేదు. దేవుడు సినిమా అంటే
అనవసరంగా వచ్చా అనిపించింది, పెద్దగా నచ్చల. ఆ prabhas సైన్ బాగుంది అంతే.
పర్లేదు చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ ఏం లేదు.
మళ్ళీ ఎందుకు వచ్చినావు అన్న బయటికి? ఎందుకు వచ్చినావు?
prabhas సీన్ కోసం వచ్చాం, prabhas కోసం.
సినిమా మొత్తం
ఇంకా వద్దులేండి. బాగుంది prabhas చాలా బాగుంది.
prabhas గెటప్ కానీ
చాలా సింపుల్ గా బాగుంది. బాగుంది గ్రాఫిక్స్ బాగుంది.
ఇన్నేళ్ళు కష్టపడి తీశారు కదా, మరి ఏమైనా వర్కౌట్ అవుతుంది అంటారా?
వర్కౌట్ అవుతుందంటే ట్రై చేస్తారు, బాగానే ఉంది, పర్లేదు చూడొచ్చు.
అన్న prabhas ఎంతసేపు ఉన్నారన్న?
ఒక థర్టీ మినిట్స్ దాకా ఉన్నారు. థర్టీ బాగున్నాయి.
ఎలా ఉన్నాయి ఎపిసోడ్స్? ఎలా ఉన్నాయి?
అంటే యాక్చువల్గా మనము ఎక్స్పెక్టేషన్స్ బాగా పెట్టుకున్నాం. ఈ మూవీలో ఏంటంటే ఫస్ట్ ఏమో ఫస్ట్ హాఫ్ మొత్తం రొమాన్స్ పెట్టుకుంటాడు, ఐదు నిమిషాలకు ఒక పాట, సినిమా స్టోరీకి వెళ్ళాడు. నా సాంగ్స్ అది ఎందుకు వస్తాయి కూడా తెలియదు, ఎందుకు పోతాయి కూడా తెలియదు. క్యారెక్టర్ mahanlal ఎందుకు పెట్టిండో ఎందుకు తీసేసిండో కూడా ఆయనకు కూడా తెలియదు. మొత్తం ఓన్లీ ఆయన కోసమే సినిమా రాసుకొని తీసుకున్నట్టుంది, అంతకు మించి అది కూడా సెకండ్ హాఫ్ ఆ prabhas ఎంట్రీ తప్ప నెక్స్ట్ సినిమాలు ఏముండదు. ఆ ట్వంటీ మినిట్సే సినిమాలు హైలైట్, అంతకు మించి ఏం లేదండి.
రామన్న రామన్న రాయలసీమ రామన్న చౌదరి, అప్పుడు అదే యాక్టింగ్, ఇప్పుడు అదే యాక్టింగ్. ఆయన mahanlal గారి యాక్టింగ్ వేరు, ఆయన కూడా బాగా యాక్ట్ చేశారు.
మోహన్ లాల్, శరత్ కుమార్, అంటే సినిమా ఎక్కడైనా బోర్ అనిపించిందా?
ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉంటది, అలా అలా వెళ్తది. కానీ సెకండ్ హాఫ్ మట్టికి మా పాలకొల్లు ఉప్పల మా పాలకొల్లు మొగల్తూరు రాజుగారు ఉప్పలపాటి prabhas వచ్చిన సినిమా అంతా గూజ్ బంప్సే. ఇంకా అక్కడి నుంచి
ఫైట్స్ ఉన్నాయా prabhas కి ఏమైనా?
చాలా బాగున్నాయి ఫైట్స్ అయితే, చాలా బాగున్నాయి.
ఓవరాల్ గా సినిమా హిట్టా ఫ్లాపా?
అదే చెప్తాను నేను, ఆ ఫ్లాప్ హిట్లు మనకి ఎందుకండి, సినిమా ఎంజాయ్ చేసాం లేదా అంతవరకునే ఆలోచించాలి. ఫ్లాప్లు హిట్లు నాకు సంబంధం లేదు, కానీ సినిమా అయితే ఇంకొద్దిగా ఈ నెక్స్ట్ టైం తీసినప్పుడు తెలుగు డైరెక్టర్ని పెట్టుకుంటే బాగుంటుందని. పాపం ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు మన మంచు విష్ణు గారు, ఆయనకి ఇది చాలా పెద్ద ఆపర్చునిటీ, కానీ దీన్ని కూడా ఆయన సరిగ్గా ఉపయోగించుకోలేదు. అంటే prabhas గారు ఆయన కటౌట్ చూస్తుంటే నాకు భలే అనిపించింది, ఇప్పుడు అది కూడా ఆయన సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేదని అనిపించింది. అది బాధగా ఉంది, ఒక ఒక ప్రేక్షకుడికి బాధగా ఉంది తప్ప సినిమాని విమర్శించట్లేదు నేను. సినిమా బ్యాడ్ అని చెప్పట్లేదు, ఎందుకంటే థియేటర్స్కి రావచ్చు, డబ్బులు వచ్చేస్తాయి, ప్రొడ్యూసర్ సేఫ్, అందులో ఏ డౌట్ లేదు.
ఓకే.
బాగుందా? అంటే డైరెక్షన్ బాగుందా సినిమా?
డైరెక్షన్ కొంచెం వీక్ అనిపించింది. విష్ణు గారి యాక్టింగ్ అయితే బాగుంది.
సో prabhas గారి ఎంట్రీ ఎలా ఉంది?
కొంచెం మూవీ స్లోగా ఉంది.
ప్రభా
ఫస్ట్ హాఫ్ ఉందా? Second half?
ఏంటండి First half కొంచెం స్లోగా ఉంది.
Prabhas గారి ఎంట్రీ Prabhas గారి ఎంట్రీ ఎలా ఉందండి?
ఓకే. Prabhas గారు ఎంట్రీ తర్వాత సినిమా ఎలా?
Prabhas గారి ఎంట్రీ అయితే చాలా బాగుందండి. ఇంకా చెప్ప ఆయన ఉన్న ట్వంటీ మినిట్స్ పెద్ద పెద్ద బాగా డైలాగ్ లేకపోయినా కూడా సినిమా చాలా బాగా వచ్చింది.
ఓకే.
ఆయన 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 స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది. ఆయన సినిమాలు కూడా చాలా అందంగా ఉన్నారు దీంట్లో.
ఫ్యామిలీ ఆడియన్స్ కి అంటే నచ్చుతుంది అంటే చాలా మంది పిల్లలు చూడాలి, ఫ్యామిలీ చూడాలని ఆయన చెప్తున్నారు విష్ణు గారు.
ఫ్యామిలీ ఆడియన్స్ బాగుంటుందండి ఇది. అంతే కొంచెం భక్తి పరంగా చూసే వాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతుంది.
అవునా?
కొంచెం మూవీ అయితే కొంచెం స్లోగా అనిపించింది అంతే.
బీజిఎం యూజువల్
అంటే ఎవరిని తప్పుపట్టడం కోసం కాదు, విష్ణు గారి యాక్టింగ్ కూడా బాగుంది, prabhas గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
ఓకే. సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపిస్తుంది?
ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి.
ఓకే.
సూపర్ అని చెప్పలేం కానీ బాగున్నాయి, ఎక్కడ బోర్ ఏం అనిపించలేదు.
గ్రాఫిక్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుందండి, గ్రాఫిక్స్ అయితే కొంచెం వీక్గా అనిపించింది.